Hello, welcome to our Rc media tomato prices. ఎగ్జాక్ట్గా మూడు గంటలకు మనకు తిరుపతి టమాటో మార్కెట్ నుంచి అందిన ధరల వివరాల సమాచారం ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు ఇరవై ఆరవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. డైరెక్ట్గా మనం ధరల వివరాల్లోకి వెళ్దాం, మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ ప్రధానంగా పదహైదు కేజీల బాక్సులు, ఇరవై ఐదు కేజీల బాక్సులు వేలం వేస్తారు. పదహైదు కేజీల బాక్స్ అయితే టాప్ ధర ఆరు వందల యాభై రూపాయల వరకు వెళ్ళింది. ఇక ఇరవై ఐదు కేజీల బాక్స్ అయితే టాప్ ధర తొమ్మిది వందల డెబ్బై రూపాయల వరకు ధర పలకడం విశేషం. యావరేజ్గా మనము యావరేజ్గా టమాటో ధరలు ఎంత వెళ్ళాయనేది ముఖ్యంగా మనము తెలుసుకోవాలి. ఇక ఇక్కడ స్టాక్ తగ్గింది ఈరోజు నిన్నటితో పోలిస్తే, అందువల్ల ధరలు కూడా పెరిగాయి. ఇక లో క్వాలిటీ మిక్సింగ్లు, క్లాస్ ఐటమ్స్ వివరాలు తెలుసుకునే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే ముందుగా ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటో ధరలు అయితే వంద రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయల వరకు ధర ధర పలికింది. మీడియాలు మిక్సింగ్లు అయితే నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల రూపాయల వరకు ధర పలికింది. ఇంకా క్లాస్ ఐటమ్స్ అయితే ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఎనిమిది వందలు, తొమ్మిది వందల రూపాయల వరకు ధర పలికింది. ఇంకా సూపర్ క్లాస్ ఐటమ్స్ అయితే తొమ్మిది వందల రూపాయల నుంచి ప్రారంభమై తొమ్మిది యాభై, తొమ్మిది డెబ్బై రూపాయల వరకు టాప్ ధర వెళ్ళింది. ఈరోజు ఇరవై ఐదు కేజీల బాక్స్ తిరుపతిలో టాప్ ధర తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. అలాగే పదహైదు కేజీల బాక్స్ అయితే వంద రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై రూపాయల వరకు ధర పలకడం విశేషం. పదహైదు కేజీల బాక్స్ ఆరు వందల యాభై రూపాయల టాప్ రేటు. ఇక రైతు సోదరులకు విజ్ఞప్తి, చాలామంది రైతుల రైతులు ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా చెన్నై మార్కెట్ నుంచి వంకాయ ధరలు కూడా తెలియవలసిందిగా కోరుతున్నారు. వారి కోరిక మేరకు Chennai tomato prices Rc media లింక్లో వంకాయ ధరలు కూడా ఖచ్చితమైన వంకాయ ధరలు అక్కడ డైరెక్ట్గా ఎన్విటి కుమార్తో మాట్లాడి ధరలు అందిస్తున్నాము. వంకాయ ధరలు కూడా మీరు తెలుసుకోవాలంటే Chennai tomato link video open చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.